ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, excellent life coach and Vedic palmistry trainer Babapandurangam Guruji ఉన్నారు. మాట్లాడద్దాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. కామెంట్ అయితే ఫస్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నేను రోజు మీతోటే ఉంటాను. నేను చెప్పండి, సూపర్ కోచ్ రమాదేవి గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను బాబా, సూపర్గా ఉన్నాను.
సూపర్గా ఉంటారు మీరు. రోజు రోజుకి అన్ని పామిషన్ నేర్చుకుంటున్నారు, న్యూమరాలజీ నేర్చుకుంటున్నారు, వేదిక న్యూమరాలజీ నేర్చుకుంటున్నారు.
అవును అవును.
మరి ఈ రోజు ఏం నేర్చుకోవడానికి వచ్చారు?
ఈ మధ్య కాలంలో బాగా అవన్నీ ఉన్నా మనకి హెల్త్ ఉంటేనే కదా మీరు చెప్పినవన్నీ అనుభవించడానికి. డబ్బులు ఇవన్నీ ఉన్నా కూడా ఆరోగ్యం ఉండాలి కదా.
అమ్మ బాబోయ్, మళ్ళీ మా దగ్గరకు వచ్చారు.
డబ్బులుండి ఆరోగ్యం లేకపోతే ఎలా?
అయితే మీకు ఇప్పుడు ఈ సమాధానానికి మీకు ఇప్పుడు దాదాపుగా 5-6 నెలల నుంచి, ఒక సంవత్సరం నుంచి నేను వీడియోలు ఇవ్వట్లేదు.
అవును, ఇవ్వట్లేదు.
ఇప్పుడు రెగ్యులర్ మళ్ళీ స్టార్ట్ చేశాను.
అవును,
దీనిలో సగం కారణం ఏంటి తెలుసా?
Health issues.
5-6 నెలల నుంచి ఇప్పుడు నా జీవితంలో మెయిన్ రెండే పాయింట్లు గుర్తుంచుకోవాలి మనం. దాదాపుగా 1997 ఆ ప్రాంతం, 97లో నేను స్పిరిచువాలిటీకి వచ్చాను. 97 నుంచి నేను ఇంకా ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ కూడా వాడలే. 1997 నుంచి 2015, 16, 10 కూడా వరకు కూడా ఏమీ అసలు ఎలాంటి జబ్బులు లేవు, ఏం లేవు. చాలా అద్భుతంగా ఉన్నారు. ఎందుకు తెలుసా అండి మీకు?
ఎందుకు?
ఎందుకంటే నేను నిత్య విద్యార్థిలాగా ఎప్పుడు యోగా గురువుగా కొన్ని లక్షల కోట్ల మందికి క్యాంపులు చేసి ఇండియా మొత్తం తిరిగినాం కాబట్టి, మా పాప కూడా 10 ప్రపంచ రికార్డులు చేసింది యోగాలో, 5వ ఏటిన గౌరవ రేటు మంది మొత్తం యోగా ఫ్యామిలీ అనేది.
అవును అవును, యోగా ఫ్యామిలీ.
కానీ 2015 నుంచి నేను పూర్తిగా కమర్షియల్ అయిపోయి నేను న్యూమరాలజీ ఫీల్డ్లోకి వచ్చాను. money power ఇవన్నీ పామిస్ట్ అక్కడ సైన్స్లోకి వచ్చాను కదా.
అవును అవును.
అప్పటి నుంచి నాకు టైం సరిపోక నేను తినే టైం, పడుకునే టైము, అసలు యోగా చేసే టైంలో ఇవన్నీ అడ్జస్ట్మెంట్ కాక ఒక 3-4 సంవత్సరాల నుంచి నేను యోగా చేయలేకపోయా. దానివల్ల ఏం జరిగింది తెలుసా అండి మీకు? ఆల్రెడీ 1 ఇయర్ క్రితం తెలుసు, నాకు డెంటల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి క్యాప్స్ వేశారు మామూలుగా.
అవును.
అది సెట్ కాక మళ్ళీ ఆ పళ్ళు మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసి మళ్ళీ రూట్ కెనాల్ మొత్తం మనకు ఇన్స్టలేషన్ జరిగింది. అది ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు నా మొహం ఎలా అయిందంటే, ఎంతో అంటే ఉన్నంతకాలం మంచిగా ఉంది దాదాపుగా, ఇప్పుడు నాకు ఓల్డ్ ఏజ్ లాగా కనిపిస్తలేదా? ఇది రియాలిటీ కదా.
అవును అవును.
అందుకోసం అప్పుడు నేను బాగా రియలైజ్ అయిపోయి ఇలా చెంపలు వేసుకొని, నాన్న ఇప్పటిదాకా నేను మా గురువులు ఎప్పుడో చెప్పేశారు నాకు, ఒరే పాండురంగము అని మా గురుగారు, ఇంట్లో డబ్బులు ఒంట్లో జబ్బులు, ఇంట్లో డబ్బులు నిజంగా నిజం, నిప్పులాంటి నిజం.
ఒంట్లో జబ్బులు.
ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అపర కుబేర్లు ఉన్నారో, కోటేశ్వర్లు ఉన్నారో, లక్షాధికారులు ఉన్నారో, కోటేశ్వరులు, వాళ్ళ ఇంట్లో అందరికీ జబ్బులు ఉంటాయండి.
అసలు ఎక్సెప్షనే ఉండదు ఇక. ఇది సత్యం. ఎందుకంటే 3-4 సంవత్సరాల నుంచి నేను లక్షాధికారి నుంచి కోటేశ్వర అయినప్పుడు మా ఇంట్లో అందరికీ జబ్బులే. ఇది రియల్. మా యోగా ఫ్యామిలీ ఉన్న నా యోగా ఫ్యామిలీ రోగా కుటుంబం అయిందంటే ఎందుకు చెప్పండి రామగారు, ఎందుకు జరిగింది ఇది?
అశ్రద్ధ చేశారా యోగా చేయడంలో?
అశ్రద్ధ కాదు, శ్రద్ధ ఉన్నా తినడానికి పడుకోవడానికి టైం లేక చేయలేక, అంటే మనం సర్వీసులు ఇస్తూ రాత్రి 11, 12 గంటలకు అయిపోయి మేమందరం 1 గంటకు పడుకోవడం బిజీ అయిపోయి, మా బాబు కూడా ఎడిటింగ్లు ఇవన్నీ చేసేసరికి మా అందరి హెల్త్ పాడైపోయింది.
డబ్బు టైం లేక డబ్బులు సంపాదించడంలో బిజీ అయిపోయారు.
దాంట్లో ముఖ్యంగా నాదే ఎక్కువ పాడైపోయింది. దీన్ని బట్టి మళ్ళీ చెంపలేసుకొని గత 2 నెలలు 3 నెలలుగా మళ్ళీ ఈ నెల 10వ తారీఖు ఆన్లైన్ యోగా క్లాస్ స్టార్ట్ చేస్తూ వరల్డ్ వైడ్గా నేను రియలైజ్ అయిపోయా. సో అందుకు ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
అందులో ఈరోజు మీకు ఎపిసోడ్ల రూపాలు అందించడానికి నేను ముందుకు వచ్చాను. ఇది మాత్రం ఫ్రీయే, కానీ నా స్పెషల్ క్లాస్ మాత్రం స్పెషల్ క్లాస్లే కదా, నాకు టైం దొరకదు కాబట్టి అలా ప్రామిస్టీ క్లాస్ 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, యోగా క్లాసులు కూడా 10వ తారీఖు జరుగుతుంది. ఇంటర్నేషనల్ యోగా డే జూన్ 21వ తారీఖు వస్తుంది కాబట్టి ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మళ్ళీ నేను ఏదైతే ఇంతకుముందు చేసిన యోగా కార్యక్రమాల్ని మళ్ళీ వీడియో రూపంలో ఇస్తాను. మళ్ళీ హైదరాబాద్లో ముఖ్యంగా కొన్ని పార్కులలో, నాకు దగ్గరలో ఉన్న పార్కులలో జూన్ 21వ తారీఖు నుంచి మళ్ళీ యోగా క్యాంపులు కూడా నిర్వహించాలనుకుంటున్నాను. కొన్ని ఫ్రీగా ఉంటాయి, కొన్ని పెయిడ్ ఉంటాయి. అన్నీ ఫ్రీగా చేయలేము, అన్నీ పెయిడ్గా చేయలేము, సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటాయి.
ఓకే, సూపర్.
ఓకేనా? ఆలోపు ముఖ్యంగా మన స్త్రీ శక్తులకి, అమ్మవారికి, ఆ అక్కలకి, చెల్లెలకి, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఏ హాస్పిటల్ చూసినా, ప్రైవేట్ చూసినా గవర్నమెంట్ చూసినా ఏం జరుగుతుందమ్మా? Gynaecology Problems, PCOD, థైరాయిడ్ ఇవన్నీ జరుగుతున్నాయి కదమ్మా.
PCOD gynaec. అవును అవును.
వాళ్ళ కోసం సింపుల్గా సూపర్ కోట రమాదేవి గారు, సింపుల్, వెరీ సింపుల్, రూపాయి ఖర్చు ఉండదు దీంట్లో.
ఓకే.
సో ఏం చేద్దామంటే చక్కగా నేను ముందే చెప్పాను ఈ ముద్రల గురించి, ఈ పవర్స్ అంటే. ఇది అగ్ని, బొటనవేలు అగ్ని, ఇది వాయువు, ఇది ఆకాశము, ఇది పృథ్వీ అంటే భూమి, ఇది జలం. సో పీసీఓడి ప్రాబ్లంతో, గైనకాలజీ ప్రాబ్లంతో ముఖ్యంగా చాలామంది కూడా నెలసరి రాగానే ఒక యుద్ధమే జరుగుతుంది వాళ్ళ శరీరంలో. నెలసరి రాగానే భయపడుతుంటారు, వామ్మో అసలు నేను డ్యూటీకి వెళ్ళలేను, నేను ఎక్కడికి వెళ్ళలేను, నేను ఇంట్లోనే ఉంటాను, నేను చదువుకోలేను, ఇంకా ఆ పెయిన్ నేను భరించలేను అని అంటుంటారు. చాలామంది నా దగ్గరకు వచ్చారు కాబట్టి. సో వాళ్ళకి నెలసరిలో ఉన్న ఆ పెయిన్ కానీ, ఓవర్ బ్లీడింగ్ కానీ, అసలు 2-3 నెలలకు కూడా అసలు రాకపోవడం కానీ పీరియడ్స్, ఇవన్నీ డిజార్డర్సే. ఇవన్నీ ఎందుకు మారుతున్నాయంటే మన లైఫ్ స్టైల్ మారడం, మన వ్యవహారం మారడం, ఫుడ్ మారడం, మన ఆలోచనలు మారడం. సో ఇవి ఏ కారణాలున్నా స్త్రీలకు సంబంధించిన ఈ యొక్క అద్భుతమైన ముద్ర ఇది చేస్తే మీకు పీసీఓడి ప్రాబ్లం కానీ గైనకాలజీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ తగ్గిపోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది అందులో సందేహం లేదు. మెయిన్గా మనము ఈ 5 వేలల్లో ఇక్కడ 5 వేలు 5 వేలల్లో ఈ యొక్క జలము అంటే ఈ లాస్ట్ చివరి చిటికిన వేలు, ఈ పృథ్వీ, ఇలా ఈ రెండు వేలని ఇలా కలిపితే, బొటన వేలతో కలిపితే ప్రాణముద్ర అంటారు. ప్రాణముద్ర. ఈ ప్రాణముద్రని ఇలా పెట్టుకొని, ప్రాణముద్ర ఇలా పెట్టుకొని తొడల మీద పెట్టుకోవచ్చు, మనం చైర్లో కూర్చోవచ్చు, సుఖాసనంలో కూర్చోవచ్చు, వజ్రాసనంలో కూర్చోవచ్చు, ఎంగుగా ఉన్న వాళ్ళు వజ్రాసనంలో కూర్చోవచ్చు, పద్మాసనంలో కూర్చోవచ్చు. ఇలా పెట్టుకొని ప్రాణముద్రని ఇలా పెట్టుకొని చక్కగా మీరు శ్వాసని మీకు ఇష్టం వచ్చిన సార్లు కనీసము ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పూర్తిగా శ్వాస తీసుకొని మళ్ళీ ఆపి ఊపిరితిత్తులో మళ్ళీ నిదానంగా పంపితే ఒక 5 నిమిషాలు చేయండి. నిమిషానికి 12 సార్లు. సూపర్ కోట్ రమాదేవి గారు నిమిషానికి ఎన్ని? 12 సార్లు.
12 సార్లు.
5 నిమిషాలు చేస్తే 60 సార్లు. రోజు 60 సార్లు చేయండి ఇలా, తప్పకుండా మీకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ప్రతి నెల మీరు ఏదైతే బాధపడుతున్నారో ఆ పెయిన్, పీరియడ్స్లో వచ్చిన పెయిన్ కానీ అది తగ్గిపోతుంది, నార్మల్ అయిపోతుంది. ఏదైతే పీసీఓడి ప్రాబ్లం ఉందో అది కూడా గైనకాలజీ ప్రాబ్లమ్స్ పోతుంది. ఎవరైతే పిల్లలు పుట్టలేరా అని బాధపడుతున్నారో వాళ్ళకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక్కొక్క ముద్ర గురించి ఒక్కొక్కటి నేను ప్రతి ఎపిసోడ్లో చెప్తాను కాబట్టి సింపుల్. ఏం చేస్తాను, చిటికెన వేలు మరియు మధ్య వేలు, ఉంగరం వేలు, తర్వాత బొటన వేలుతో ఇలా కలపాలి.
ఓకే.
కలిపి ఇలా పెట్టుకోండి. పెట్టుకున్నాం కదా, తొడ మీద పెట్టుకోవచ్చు, ఖాళీగా కుర్చీలో కూర్చొని పెట్టుకోవచ్చు. అయితే మీరు కారులో ఉన్నప్పుడు కూడా పెట్టుకోవచ్చండి. సూపర్ కోట్ రమగారు, మనం జర్నీ చేస్తుంటుంది.
అవునా? ఓకే.
ఇప్పుడు మీ స్టూడియో ఎక్కడో హైటెక్ సిటీలో ఉంటుంది, మా ఆఫీస్ ఏమో సంతోష్ నగర్లో ఉంటుంది.
అవును.
దాదాపు జర్నీ 1 అవర్ అవుతుందిగా.
అవును.
మేము ఎప్పుడు ప్రతిరోజు 46 నిమిషాలు చేయమంటాం ఈ ముద్ర. సో ఈ ముద్రలకు ఒక స్పెషాలిటీ ఏంటిదంటే సులభంగా, వేగంగా, ఆనందంగా అని అనాలి ఎప్పుడైనా సరే. సులభంగా, వేగంగా, ఆనందంగా నాకు మంచి రిజల్ట్స్ వచ్చింది అని చెప్పేసేయండి, మీకు ఏది ప్రాబ్లం.
వేగంగా, ఆనందంగా. ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ముద్రలు అనేది చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, ముసలోళ్ళు చేయొచ్చు, బెడ్ మీద ఉన్న వాళ్ళు చేయొచ్చు. అసలు ఈ ముద్రలకి పెద్ద స్పేస్ కూడా అవసరం లేదు, ఏం ఇన్స్ట్రుమెంట్ కూడా అవసరం లేదు.
ఓకే.
చాలా సులభంగా చేయొచ్చు, చాలా ఆనందంగా చేయొచ్చు, ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
తర్వాత ముద్రలు ఎవరైతే చేస్తారో వాళ్ళ జీవితంలో ఆనందంగా ఉంటారని వేదం చెప్తుంది, ముద్రా శాస్త్రం చెప్తుంది.
ఓకే.
అర్థమైందా? తర్వాత ముద్రలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి జీవితంలో ఎవరు కూడా శత్రువులు ఉండరు. చూసారా? ఈ ముద్రలు ఎవరైతే చేస్తారో ప్రపంచవ్యాప్తంగా కిన్నెర, కిపురుష, దేవులు, రాక్షసులు అందరూ వీళ్ళని ఇష్టపడతారు. చూసారా ఎంత బాగుందో? ఇక్కడ జబ్బులు తగ్గడం కాదు, జబ్బులు తగ్గడమే కాదు, మీరు ప్రపంచవ్యాప్తంగా మీరు ప్రియాతి ప్రియమైన వ్యక్తులు అవుతారు.
అద్భుతం. బయట కూడా ఉన్న నెగటివిటీ కూడా.
సో ప్రాణముద్ర ఇది.
అంటే ఈ ప్రాణముద్ర పెట్టడం వల్ల ఒక గైనకాలజీ ప్రాబ్లమ్సే కాదు, కిడ్నీ స్టోన్స్ కానీ, చాలామందికి అతిమూత్ర వ్యాధి అని రకరకాలు చెప్తుంటారు కదా, డయాబెటీస్ వచ్చిన తర్వాత కొంచెం ఓల్డ్ ఏజ్ అయిన తర్వాత మూత్రం ఆగకపోవడం, ఇవన్నీ కూడా గైనకాలజీ ప్రాబ్లమ్స్ మంచిగా అయిపోతాయి. కిడ్నీకి సంబంధించిన స్టోన్స్కి సంబంధించి పోతుంది. తర్వాత కిడ్నీకి సంబంధించిన స్టోన్ పోవాలంటే వాళ్ళు ఇలా ప్రాణముద్ర పెట్టేసి చక్కగా గాలి అనేది పొట్ట లోపలికి పోయి కపాలభాతి అంటారు దీన్ని. ఇలా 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 చేస్తే అద్భుతం. ప్రతి ముద్రకు కూడా మీరు రెగ్యులర్గా ఈ మూడు ప్రాణాయామాలు చేయండి. ఫస్ట్ ఏంటంటే ఇలా ముద్ర పెట్టి పూర్తిగా గాలి తీసుకొని పూర్తిగా వదలాలి, ఇలా. ఇది భస్త్రికా ప్రాణాయామం. ఇంకోటేమో కపాలభాతి, ఇది ఎంటీ స్టమక్లో చేయాలి. నెలసరిలో ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు చేయకూడదు ఇది, మిగతా వాళ్ళు అందరూ చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ అనేది అనులోమిలోమ ప్రాణాయామం. ఈ ముద్ర ఇలా లెఫ్ట్ హ్యాండ్లో ఇలా ఉంటుంది, రైట్ హ్యాండ్తో ఇలా చేయాలి. ఇది నేను ఒకటి చేశాను, దీంట్లో 250 సార్లు చేసామనుకో ఇది అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. రూపాయి ఖర్చు లేదు. మీకు ఎన్ని రకాల రోగాలు ఉన్నా సరే, మల్టీ డిజార్డర్స్ ఉన్నా సరే, మల్టీ డిసీజులు ఉన్నా సరే అద్భుతంగా పనిచేస్తుంది. తల వెంట్రుకల నుంచి పాదాల గోర్ల వరకు ప్రాణముద్ర. ప్రాణముద్ర అంటే ప్రాణాన్ని పోస్తుంది నీకు. కంటిలో లోపాలు ఉన్నాయా, కంటికి సంబంధించిన వ్యాధులు, హెయిర్ ఫాలింగ్ ఉందా, అది అసలు ఈ ప్రాణముద్ర శరీరంలో ఉన్న ప్రతి కణానికి ప్రాణం వస్తుంది, ఎనర్జీ ఇస్తుంది, అద్భుతంగా తయారు చేస్తుంది. No doubt. ముఖ్యంగా అయితే గైనకాలజీ ప్రాబ్లమ్స్, మూత్ర సంబంధించిన వ్యాధులు, సో పురుషుల్లో కూడా ఏదైనా ఇన్ఫర్టిలిటీ కేసులు కానీ, పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పిల్లలు పుట్టకపోవడం కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ ఎపిసోడ్లో మాత్రం స్త్రీలకు సంబంధించింది PCOD problem, gynaecology problem, so over bleeding కానీ, అసలు పీరియడ్స్ రాకపోవడం కానీ, ఇవన్నీ ఉన్నాయి కదా. వాటన్నిటికీ పులి స్టాప్. ఇది వాడండి, వాడి చూడండి, అద్భుతమైన ముద్ర, ప్రాణముద్ర, శక్తి ముద్రలాగా బాగా పనిచేస్తుంది.
ఆడవాళ్ళందరికీ అద్భుతమైన ముద్ర, ఒక వరం లాంటి ముద్ర.
ఇది వాడుతూ మీ పిల్లలతో చేయించండి, వాళ్ళు కూడా బాగుపడతారు. ఈ వీడియోని మీరు ఒక్కరు చూడడమే కాకుండా 10 మందికి ఫార్వర్డ్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత వావ్ it's wonder అని ఆ ముద్ర పేరు రాయండి. మీకు ఎవరైతే ప్రజెంట్ చేసే వాళ్ళకి కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే కృతజ్ఞతాభావంతో చేస్తే ఇంకా బాగా బాగా రిజల్ట్స్ నమ్మకంతో చేయండి. ఇది ఆల్రెడీ కొన్ని వేల సంవత్సరాల క్రితం పతాంజలి మహర్షి మనకి ఎంతోమంది అందించిన ఈ ఋషీశ్వరుల యొక్క ఆ వరదానం, ఆ వరం వల్లే మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం. చేయండి, అద్భుతంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఎలా ఉంది రమగారు? ఇప్పుడు ప్రాణముద్ర చెప్పాను, సో చెప్పండి.
చాలా బాగుంది, మంచి చాలా అద్భుతమైన ముద్ర. ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ ఒక వరం అని చెప్పొచ్చు ఈ ముద్ర.
Okay,
ప్రతి ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
very good, very good. So ఇంకోటి ఏంటంటే మనము ఆన్లైన్లో ఈ నెల మే 10వ తారీఖు మన 1 month yoga certificate course కూడా చేస్తున్నాం కాబట్టి అప్పుడు వేదిక్ పామిస్ట్ కూడా 10వ తారీఖు జరుగుతుంది.
అలాగే వేదిక్ ఫార్మిస్టర్ కూడా అన్నారు కదా గురుగారు. ఓకే
సో ఈ రెండు కోర్సులు లాంచ్ అవుతున్నాయి కాబట్టి మీరు ఆన్లైన్లో వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా కానీ మీరు ఏదైతే నంబర్ ఇవ్వడం జరిగిందో దానికి కాంటాక్ట్ కండి, తప్పకుండా మీరు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. Thank you.
Okay.
Happy Bharat, happy world, rich Bharat, rich world.